శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, పాడ్యమి, రాత్రి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వర్జం సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒకటి నిమిషాల నుండి ఒంటి గంట ఆరు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: లక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. పరిస్థితులు అనుకూలించవు. దురభ్యాసాల వైపు మనస్సు మళ్లకుండా జాగ్రత్తలు వహించండి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. వృషభ రాశి. స్పెక్యులేషన్కు దూరంగా ఉండటమే పరోక్ష లాభంగా పరిణమిస్తుంది. ప్రయాణాలు లాభిస్తాయి. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. మిథున రాశి. వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాల పరంగా ఉపయుక్తం లేని బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్యం జాగ్రత్త. కర్కాటక రాశి. నిర్మాణాత్మకమైన నిర్ణయాలను అమలు చేయుటకు తగిన వ్యక్తులు కలుస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సింహరాశి. బరువైన కొన్ని బాధ్యతలను దించుకుంటారు. వెనువెంటనే కాకపోయినా మీ నిజాయితీకి గుర్తింపు వస్తుంది. కన్యారాశి. వ్యాపారపరంగా చెప్పుకోదగిన లాభాలు రాకపోయినా నష్టాలు ఉండవు. ఉద్యోగంలో స్థానము పదిలము. తులారాశి. ఆర్థిక సర్దుబాటులో మీ వ్యూహాలు ఫలిస్తాయి. ప్రజా సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి. మీ శక్తి సామర్థ్యాలు, ప్రతిభ ఆకస్మికంగా చాలామందికి గుర్తుకు వస్తాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. ధనస్సు రాశి. మంచి అవకాశాల గురించి గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు అక్కరకు వస్తాయి. వాహన సౌలభ్యం కలదు. మకర రాశి. కోర్టు వ్యవహారములు, రాజకీయ వ్యవహారములకు అనుకూలము. దూర ప్రాంతాలలో వారికి సాయం చేస్తారు. కుంభరాశి. గృహ నిర్మాణ సంబంధమైన విషయములు స్వల్ప మార్పులకు చోటు చేసుకుంటాయి. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీనరాశి. కుటుంబంలోని వారి ఆరోగ్య విషయమై ప్రత్యేక శ్రద్ధ, ఖర్చులు సూచించుచున్నవి. వస్తువులు కొనుగోలు చేస్తారు. నమస్కారం.